హాయ్ అండి, welcome to Lucky Style and Vlogs. ఈ వీడియో అయితే చాలా లేట్గా పెడుతున్నానండి. ఎందుకంటే ఎంత లేట్ అంటే అసలు టూ మచ్ అండి. మీరైతే తిట్టుకుంటారు కూడాను, అంత లేట్ అయిపోయిందండి. ఎందుకంటే నాకు అస్సలు కుదరలేదండి ఎడిట్ చేయడానికి. నేను ఊరి నుంచి రావడానికి లేట్ అయిపోయింది, వచ్చిన దగ్గర నుంచి హెల్త్ బాగోకపోవడం, అలాగే ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకోవడం నాకు అస్సలు కుదరలేదండి. ఇప్పుడు కుదిరిందనమాట. ఎలాగో షూట్ చేశాను కదా అని చెప్పి ఇంకా ఎడిట్ చేసి వీడియో అయితే పెడుతున్నానండి. నేను ఊరి నుంచి వెళ్ళేటప్పటికి మా వాళ్ళు ప్రాసెస్ అంతా రెడీ చేసి నా కోసం ఒక టైం టేబుల్ వేసారనమాట. ఎందుకంటే వాళ్ళ పాపం ముందే వండేసి ఉంచుదాం అనుకున్నారండి, కానీ వాళ్ళకి అస్సలు కుదరలేదండి పాపం. కరెక్ట్గా జంతికల పిండి అవి ఆడించి వండుదాం అనుకున్న రోజునేమో మా అమ్మ వాళ్ళ అన్నయ్య మా మేనమామకి యాక్సిడెంట్ అయిందనమాట. దానివల్ల ఆ పని అక్కడితో ఆగిపోయిందండి. ఆగిపోతే మళ్ళీ నెక్స్ట్ డే పాపం వేరే అరుసులు వండుదామని ప్రిపేర్ అయ్యారట. ఆ రోజేమో పాపకి ఒంట్లో బాగోకపోవడం, ఫీవర్ రావడం, హాస్పిటల్కి వెళ్ళడం, దాని గురించి కూడా లేట్ అయిపోయిందండి. ఇక నేను వెళ్ళేటప్పటికైతే ఈ జంతికల పిండిని రెడీగా ఉందన్నమాట. నేను వెళ్ళిన రోజు స్టార్ట్ చేసేసారు. నేను నైట్ అంతా ప్రయాణం చేసి వెళ్ళానేమో, అస్సలు గ్యాప్ ఇవ్వలేదండి. ఇంకా వెళ్ళింది మొదలు స్నానం చేసేసి పూజ చేసేసి పన్నెండింటికల్లా కూర్చుండిపోవాలని చెప్పి అమ్మ ఒకటే తొందర పెట్టేయడం. ఇక అందరం కలిసి వండుదాంలే అని చెప్పి అక్క నేను అమ్మే అనమాట. ఇంకా చెల్లి రాలేదు, చెల్లేమో సండే బయలుదేరి వస్తానందనమాట. అంటే తెల్లారి భోగనగా వస్తుంది తను. ఇక మేమైతే జంతికలు వండడానికి ప్రిపేర్ అయిపోయాం. ఇక జంతికలు అయితే వండేసుకున్నామండి. ఒక మూడు కేజీల పిండో రెండు కేజీల పిండో మొత్తానికి ఆడించి రెడీగా కలిపి పెట్టిందండి. మొత్తం ట్వెల్వ్ కూర్చున్నామేమోనండి, నైట్ ఎయిట్ అయింది. ఇక అమ్మ అయితే సెవెన్ వరకు కూర్చుని లేస్తే ఆ తర్వాత నేను ఇంకా పకోడీ అని అవని ఇవని వేసి మొత్తం ఎయిట్ అయిందండి. ఒళ్ళంతా హోనమైపోయింది. ముందు రోజు నైట్ ఏమో ప్రయాణం, నెక్స్ట్ డే ఏమో జంతికల దగ్గర కూర్చోవడం, ఇక మామూలుగా లేదండి, బీభత్సంగా అయిపోయింది ఒళ్ళంతాను, పులిసిపోయినట్టు అయిపోయింది అనమాట. ఇక జంతికలు అయితే ఫస్ట్ డే కానిచ్చేసాం. ఇక నెక్స్ట్ డే చూడండి, అరిసెలకి ఆల్రెడీ బియ్యం పోసేసి ఉంచారంటండి. ఆ రోజే వండేయాలంట. గ్యాప్ తీసుకుందాం అమ్మ అన్నా సరే మా అమ్మగారు అస్సలు వినడం లేదు. ఇంకా ఇక మా అక్కేమో అమ్మ వచ్చేలోపు నువ్వు కానీ బెల్లం కొట్టకపోయావో ఇక అమ్మ మొత్తానికి స్టార్ట్ చేస్తుంది, నువ్వు ముందు ఆ పని చూడవే బాబు, మేము వంట చేసుకుంటామంటే నేను ఇక కూర్చుని బెల్లం అయితే చితక్కొట్టుకుంటున్నానండి. ఈ బెల్లం చితక్కొట్టి రెడీగా ఉంచాను అనుకోండి, అమ్మ కొంచెం కూల్గా ఉంటుంది, రాగానే పొయ్యి మీద పెడతాం, చక్కగా పాకం పట్టుకోవచ్చు. ఇక అమ్మ అయితే రానే వచ్చింది, పాకం పట్టేస్తున్నాం అనమాట. ఇక పాకం పట్టడం ఒక వంతు అయితే, ఈ పాకం పట్టాక పిండి కలపడం ఉంటుందండి. అబ్బా ఆ ప్రాసెస్ అయితే ఇక చెప్పలేమండి, అది మరీ ఘోరం. ఆ ఒక్క టాస్క్ని పాస్ అయ్యామంటే అరిసెలు ఈజీగా వండేయచ్చండి. ఇక పాకం పాకానికైతే వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇక దించి ఇందులో పిండి కలపాలండి. అమ్మకి పిండి ఎంత ఆడించానో మర్చిపోయిందంట, దానివల్ల ఒక అర కేజీ పైన బెల్లం అయితే మిగిల్చేసామండి. చెప్పి వాళ్ళిద్దరితోనే చేయించేసామండి. ఎందుకంటే ఇది తిప్పడం అనేది చాలా కష్టమండి, తిరగదనమాట. ఒకటి ఈ అరిసెలు పిండి కలిపేటప్పుడు, ఇంకొకటి చలిమిడి కలుపుతారు కదండి బాలింతరాలని కొత్త పెళ్లి కూతురిని పంపేటప్పుడు, ఆ చలిమిడి కూడా ఈ విధంగానే తిప్పాలి కదా. ఇవి పెద్ద పెద్ద టాస్క్లు అండి బాబు, చాలా కష్టం, చాలా స్టామినా కావాలన్నమాట. ఇంకెంతైనా మగపిల్లలు మగపిల్లలే కదా, మొత్తం ఇద్దరు కలిసి కాస్త దాన్ని ఒక కొలుక్కు తీసుకొచ్చేసారనమాట. ఒక్కసారి నేను కలుపుతాను రా అంటే, రా అయితే నువ్వు కలుపు తిప్పు అంటే నా బలాన్ని అంతా ఉపయోగించాను అనమాట. అసలు అందులో వేసిన తెడ్డు కూడా తిరగడం లేదండి. ఇక నవ్వులే నవ్వులు, నవ్వుకోలేక ఎంత ఇదైపోయామంటే అసలు మామూలు విషయం కాదనమాట. నీ వల్ల కాదు కానీ ఇంక అంతటితో ఆపు, పిండి కలపడం అయిపోయింది అంటున్నారు. ఇక సరే అని చెప్పేసి వండకి బాగానే ఉంది, ఇంకా పిండి పట్టదన్నారనమాట అమ్మ అయితేని. అలా కేజీ పిండి మిగిలిపోయిందండి. అర కేజీ బెల్లం తగ్గించడం వల్ల మేము కేజీ పిండి వరకు కూడా మిగిలిపోయిందండి. ఇక ఈ విధంగా పిండి కలపడం అయితే అయిపోయిందనమాట. ఇక ఇప్పుడు అరిసెలు వండాలంటే చాలా ఫాస్ట్, దానికి ముగ్గురు లేదా నలుగురు మనుషులు కావాలి. ఎందుకంటే ఎంత ఫాస్ట్గా ఒత్తుతామో అంత స్పీడ్గా ఆయిల్లో వేయడం, అంతే స్పీడ్గా తీయడం అయిపోతుందండి. ఇక అక్క అయితే పొయ్యి దగ్గర నేను కూర్చుని అరిసెలు నేను తీస్తాను, నువ్వు అరుసు ఒత్తు అంటే సరే అని చెప్పి నేను కొంచెం దాన్ని ఒక షేపుకి ఒత్తిస్తుంటే అమ్మ దాన్ని చక్కగా నీట్గా రౌండ్గా చేసుకుని ఆయిల్లో కుదులుతున్నారనమాట. ఇక ఈ విధంగా కబుర్లు చెప్పుకుంటూ చక్కగా ఆ అరిసెలు వండడం అనేది ప్రాసెస్ స్టార్ట్ చేసామండి. ఎంత ఈజీగా అయిపోతాయంటే, ఇది ఒక్కళ్ళు ఇలా రౌండ్ చేసి ఒత్తిస్తే ఒకళ్ళు వెంటనే అందులో వేయాలండి. వేసిన వితిన్ సెకండ్స్లోనే అది అయిపోతుంది, వెంటనే తీసేయాలి. అందుకని దీనికి చాలా స్పీడ్గా పనులు అవ్వాలి, అంతే స్పీడ్గా అరిసెలు వండే పని కూడా అయిపోతుందండి. అంత ఈజీ అనమాట అరిసెలు వండడం అయితే. కాకపోతే పాకం పట్టడం, పిండి కలపడం వరకు మాత్రమే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇక అరిసెలు అయితే వండడం చాలా ఈజీ అయిపోతుంది. ఇక ఇలా నేనైతే ఒత్తిస్తున్నాను, అమ్మేమో వేస్తున్నారు, అక్కేమో తీస్తుంది. ఇలా సరదాగా అందరము కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ పిండి వంటలు చేసుకోవడం అనేది చాలా సంవత్సరాలు అయిపోయిందండి. ఒకటి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరేమో చాలా ఇరుకుగా ఉంటుందన్నమాట. ఒకళ్ళు లేదా ఇద్దరే కూర్చోవాలి, సందులా ఉంటుంది, అందుకని చాలా కష్టం అండి. అదే ఇక్కడైతే అక్క వాళ్ళ ఇల్లు అండి ఇది. అక్క వాళ్ళ ఇల్లు చాలా విశాలంగా ఎదరంత ప్లేస్ ఉండడం వల్ల పొయ్యి అనేది బయట పెట్టేసుకుని చక్కగా నలుగురుము ఇలా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ వం పిండి వంటలు చేసుకుంటుంటుంటే భలే బాగుందండి. ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదని వెళ్ళలేదనమాట. వాళ్ళ ఇంట్లో బాగుండలేదండి, పాపకి కొంచెం ఫీవరు, అమ్మవారు అంటారు కదా అట్లా అనమాట. అందుకని ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఇక్కడ అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయామండి. అక్క వాళ్ళకి అమ్మ వాళ్ళకి పక్క పక్క ఊర్లు అనమాట. ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయాం. పాప మా అమ్మ మా కోసం రోజు రావడం, ఇలా పిండి వంటలు చేయడం, ఇదే సరిపోతుంది. మానేద్దాం వండుకోవడం అంటే వీళ్ళు ఎప్పుడో ప్లాన్ చేసేసి వన్ వీక్ ముందే ఇవన్నీ ప్రిపేర్ చేసేసారనమాట. జంతికల పిండి ఆడించేసారు. త్రీ డేస్ ముందేమో అరిసెలకు కూడా నానపోసేసారనమాట అమ్మ. ఇంకా అవి వేస్ట్ అయిపోతాయి, వండుకోకుండా ఉంటే ఎందుకు వేస్ట్ చేసుకోవడం, ఇక్కడ అక్క వాళ్ళ ఇంటి దగ్గర వండుకుంటే పర్వాలేదని చెప్పి ఇక్కడ పెట్టారనమాట. అందుకని ఇంకా ఇక్కడ కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇలా వంటలు చేసుకుంటుంటే భలే బాగుందండి. ఎంచక్కా ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఎంత హ్యాపీగా ఫీల్గా ఉంటుందో అలా అనిపించింది ఒక్కసారిగాను. ఇలా సరదాగా వండుకునేప్పుడు మా చిన్నప్పుడు అమ్మ అయితే ఎన్ని వంటలు చేయించేవారోనండి, మామూలుగా కాదు అసలు. అరిసెలు, కజ్జికాయలు, పాకుండలు, బూందీ, జంతికలు, ఇంకా మేము ఏం అడిగితే అవే, అసలు ఏవి లేవనకుండా ఎంతంత చేయించేవారో తెలుసండి. అరిసెలు వండితే బిందెల్లో పెడతారు కదా, అట్లా రెండు బిందెలు అరిసెలన్నా వండిచ్చేవారు. అంతలాగా ఎన్ని చేయించేవారోనండి పాపం మా అమ్మ అయితే. కానీ ఇప్పుడు అమ్మకి ఓపిక లేకపోవడం వల్ల ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా మేము పిండి వంటలు అనేవి అంత పెద్దగా చేసుకోవడం లేదండి, ఇంట్రెస్ట్ పెట్టడం లేదనమాట. అమ్మని ఇబ్బంది పెట్టలేక మేమే అడ్జస్ట్ అయిపోతున్నాము. ఇక మేమైతే టూ ఇయర్స్ అసలు వెళ్ళనే లేదు పండక్కి. ఈ సంవత్సరం మళ్ళీ వెళ్ళాలనిపించింది, అందుకు వస్తున్నామని చెప్పగానే పాపం తను చాలా హ్యాపీ ఫీల్ అయ్యి, ముగ్గురు ఆడపిల్లలు కూడా కలిసి ఉంటున్నారంటే తను చాలా ఎగ్జైట్గా ఫీల్ అయిపోయి అన్నీ చేసేసుకోవాలి, అన్నీ వండుకోవాలని పాపం చాలా ఆరాటపడ్డారండి. ఇక అందుకని ఈ సంవత్సరం తనకు ఓపిక లేకపోయినా సరే అన్ని రకాలు చేసుకుందామని చెప్పి ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇంకా అందుకే మేము కూడా సర్లే నేను వస్తాను కదా, సపోర్ట్గా ఉంటాను కాబట్టి వండుకుందాంలే అన్నాను అనమాట. ఇంకా అందుకని ఈ ప్రాసెస్ అంతా రెడీ చేసేసుకుని ఉన్నారనమాట. దానివల్ల ఇక తప్పదు అని వండుకోవాల్సి వచ్చిందండి. లేకపోతే ఈ సంవత్సరం కూడా పిండి వంటలు మానేద్దామని అనుకున్నాము. ఇక అంతా ప్రాసెస్ చెల్లి కూడా వస్తుంది, తను అంత త్వరగా రాదు, సెలవులు ఉండవు అనమాట. ఇక తను రావడం వల్ల ఎవరు డిసప్పాయింట్ అవ్వకూడదు. నా ముగ్గురు ఆడపిల్లలు ఇంట్లో ఉంటున్నారు కాబట్టి చక్క హ్యాపీగా వాళ్ళకి కావాల్సినవి వండాలి, పెట్టాలి, పంపించాలి అని అమ్మకు ఒకలాంటి ఆతృత. నిజంగా మేము ఏ జన్మలో పుణ్యం చేసుకుంటానో దొరుకుని ఉంటుందండి మా అమ్మ. ఏది లేదనకుండా కాదనకుండా ఓపిక లేకపోయినా సరే ఎంతలా చేసి పెడుతుందంటే నిజంగా అదైతే మాటల్లో చెప్పుకోలేమండి, నిజంగా మా అదృష్టం అనమాట. కానీ అమ్మని బాధ పెట్టడం ఇష్టం లేక ప్రతిదీ కూడా అడ్జస్ట్ అయిపోతాము. వద్దమ్మా చేసుకోలేములే, ఎందుకులే అలా ఇలా అన్నా కూడా అస్సలు వినిపించుకోదండి. తను అన్నది అంటే చేసేయాలి, అలాగా ఇంకా తను అనుకున్నదే అయిపోవాలి, పెట్టాలి, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, అందరూ హ్యాపీగా ఉండాలి అనుకుని బాగా ఫీల్ అవుతుందండి. ఇక అక్కకైతే కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయట. ఇక నేను కూర్చోలేను, నువ్వు కూర్చో, నేను వెళ్ళి భోంచేస్తానని చెప్పి తను వెళ్ళిపోయిందండి. ఇక అమ్మ నేనే చేయడం మొదలుపెట్టామన్నమాట. చాలా ఈజీలే అండి, ఎందుకంటే చాలా వరకు అయిపోయినాయి. అందులోనూ పిండి బెల్లం కూడా తగ్గించేసాం కదా, చాలా తక్కువ అయినాయి అనమాట. అనుకున్న దానికన్నా తక్కువ అయినాయి అని అమ్మ ఫీల్ అవుతుంటే, ఎందుకు ఏం పర్వాలేదు, తలకొక పది అరిసెలు వచ్చినా చాలు హ్యాపీగా తినొచ్చు, దానికి కూడా ఎందుకమ్మా అంతలా ఫీల్ అవుతావు అంటే, అయ్యో నేను అనుకోలేదు, ఎంత ఆడిచ్చానో మర్చిపోయాను అంది. పాపం తనకు ఓపిక లేకపోయినా మర్చిపోతూ ఉంటారు కదా కొంచెం వయసు అయ్యేటప్పటికి, అలా అయినా కూడా తను ఏదో చెయ్యాలి, లేదనిపించకుండా మాకు అందరికీ ఎంతో కొంత పెట్టాలి, తృప్తిగా పంపించాలి అనుకుని చాలా ఇదిగా ఫీల్ అయిపోతుందండి అమ్మ. ఆ ఒక్క విషయంలో ఎంత అడ్జస్ట్మెంట్ అవ్వమన్నా అవ్వదండి నిజంగా. అందుకే మాకైతే ఇదిగా అనిపిస్తుంది. ఇక సర్లే అమ్మ, దానికి కూడా ఎందుకు ఇది అవ్వడం, ఎన్నుంటే అన్నే హ్యాపీగా ఉన్న రోజులు హ్యాపీగా తినొచ్చు, మిగిలినవే ఎవరికి కావాల్సిన వాళ్ళు పట్టుకెళ్ళొచ్చు, దీనికి కూడా ఎందుకు ఇంతలా ఫీల్ అవ్వడం అని చెప్పి అరిసెలు వండడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇవి కూడా మధ్యాహ్నం ఒంటి గంట కూర్చుంటే ఐదు ఎంత అయిందండి టైము, అప్పటికి అయిపోయినాయి అనమాట. అరిసెలు వండడం చాలా ఈజీగా అయిపోతుందండి. పాకం పట్టడం, పిండి కలపడమే కొంచెం కష్టపడాలి, దానికి ఎక్కువ టైం తీసుకుంటుంది తప్ప ఈ వత్తడం తీయడం అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. ఇక నెక్స్ట్ డే అయితే సున్నుండలు చుట్టాలని మొదలుపెట్టిందండి అమ్మ పొద్దు పొద్దున్నేని. ఇంకా కొంచెం గ్యాప్ తీసుకుందాంలే, రేపు చేసుకుందాంలే అమ్మ అంటే, అలా అంటారు మీరు, పనులు అవ్వవు అని చెప్పి ఇక అయిపోవాలి ఇప్పుడే అని చెప్పేసి నెయ్యి కాసుకొచ్చేయమందనమాట. ఇంకా అదృష్టం ఏంటంటేనండి, ఈ సున్నుండల పొడి పాపం అమ్మ ఆల్రెడీ మిక్సీ పట్టేసి ఉంచిందండి. ఎప్పుడో వన్ వీక్ ముందే, మేము రాకముందే పట్టేసి ఉంచిందనమాట. రాగానే కొంచెం నెయ్యి కాసుకుని ఉండలు చుట్టుకుందరుగానమ్మా అని చెప్పింది. ఇంకా అదొక్కటే మాత్రం కొంచెం మేము రెస్ట్ తీసుకున్నట్టు అయిందనమాట. ఇక నెయ్యి అయితే కాసుకొచ్చానమాట. ఇక సున్నుండలు చూడదామని చెప్పి సున్నుండలు అయితే చుడుతున్నాము. అక్కేమో కూర్చుని చూస్తుంది, నా వల్ల కాదు నాకు చుట్టడం రాదంటుంది. ఇక సర్లే మేమిద్దరం చుట్టేస్తాంలే అని చెప్పి సున్నుండలు అయితే చుడుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే, రేపు సినిమా రిలీజ్ ఉంది కదా వెళ్దామా అని అడుగుతుంది. ఇక అమ్మేమో అంగో ఈ పనుల కోసమే మిమ్మల్ని నేను ఇంత తొందర పెట్టేది, మీరు ఒక్క మాట వినిపించుకుంటారా అది ఇదని మొదలు పెట్టారండి.
ఇక ఈ సున్నుండలు అయితే చిన్న మనవరాలు అడిగిందంటండి, అంటే చెల్లి వాళ్ళ అమ్మాయి అనమాట. ఇంకా దానికోసమని చెప్పి సున్నుండలకి ప్రిపేర్ చేసేసింది అనమాట. ఇక మొత్తానికి సున్నుండలు చుట్టడం అయితే అయిపోయిందండి. ఈ సున్నుండలు చుట్టేలోపు చెల్లి వచ్చిందనమాట. ఈలోపు మా అమ్మాయి రవ్వండలు అడిగిందంటండి. అందుకని ఇంకా వెంటనే రవ్వ తీసుకొచ్చి రవ్వ, పంచదార, జీడిపప్పులు, కిస్మిస్లు అన్నీ వెంటనే కొట్టు దగ్గర నుంచి రప్పించేసి మరీ వేయించేస్తున్నారండి అమ్మ. ఇదేంటే ఇప్పుడు ఇంకా గ్యాప్ ఇవ్వకుండా మళ్ళీ ఏం పనమ్మా అంటే, నీ కూతురు రవ్వండలు అడిగింది, అవి కూడా చేసేస్తే వెంటనే అయిపోద్ది, ఇవి ఎంతసేపు అని చెప్పి రవ్వ అయితే వేయించేసి చల్లారబెట్టేస్తున్నారండి. ఇక నేను అన్నాను, ఇక నా వల్ల కాదు కానీ ఇక చెల్లి వంతు ఇప్పుడు నిన్న నేను త్రీ డేస్ నుంచి చేస్తూనే ఉన్నాను కదా, అందుకని ఇప్పుడు మా చెల్లి చేయాలని చెప్పి తప్పించుకుపోయాను అనమాట. అయినా ఎక్కడ వదులుతారండి, పాలు కాసుకురమ్మన్నారు. సర్లే అని నేను ఇక లోపలికి పోయి పాలు కాసుకొద్దామని పాలు కాయడానికి వెళ్ళిపోయానండి. ఈలోపు రవ్వ వేయించేసి పంచదార ఇవన్నీ కలిపి మిక్స్ చేసేస్తున్నారు. ఈలోపు నేనైతే పాలు కాసుకుని తీసుకొచ్చానండి. ఇక ఈ పంచదార రవ్వ అంతా బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పాలు పోసి ఉండయ్యేలా చూసుకుని కలుపుకోవాలంటండి. ఇక సగం పిండి వరకు కలుపుదామని చెప్పి సగం పిండి ఉంచేసి సగం పిండిలో పాలు పోసి ఉండయ్యే వరకు చూసుకుని ఉండలైతే చుట్టేసాము. ఇక మళ్ళీ పాలు చల్లారిపోయినాయి అని చెప్పి మిగతా సగం కలపడానికి నన్ను మళ్ళీ పాలు వేడి చేసుకురమ్మన్నారు. పాలు వేడి చేసుకొచ్చి ఏదో ఆలోచనలో తీసుకురాగానే కొంచెం ఎక్కువగా పాలు పోసేసానండి. ఇక కొంచెం ఎక్కువగా పాలు పోసేసేటప్పటికి ఉండ అవ్వక జారిపోతూ చేతుల్లోంచి అబ్బా చాలా చికాకు తెప్పించేసిందండి. ఇక రోజంతా ఎంత చెప్పినా వినిపించుకోవమ్మా, మూడు రోజుల నుంచి ఓ తినేస్తున్నావు కదా, అందుకే బుర్ర పని చేయదు, ఇట్లానే ఉంటాయి, ఇప్పుడు రవ్వండలు ఇది అడిగింది నువ్వు చేయడమును అని చెప్పి కొంచెం చికాకు చికాకుగా అనిపించింది. ఇంకా మొత్తానికి ఎలాగైతేనే అమ్మ మళ్ళీ పాపం మా పిల్లల్ని కొట్టు దగ్గరికి పంపించి అర కేజీ రవ్వ తీసుకురమ్మని చెప్పి మళ్ళీ వేయించి మళ్ళీ ఇందులో వేశారండి. ఇలా గట్టిగా ఎంత గట్టిగా మనం కలిపితే అంత చక్కగా ఉండవుతుందంటండి. కానీ అమ్మ రవ్వండలు చేస్తే మాత్రం చాలా బాగుంటాయండి, చక్కగా తినటానికి బాగుంటాయి. నాకు ఒకసారి రవ్వండలు చేయడం రాక పంచదార కూడా మిక్సీ పట్టి వేసేసాను అనమాట. అప్పుడు అస్సలు బాగుండలేదు. కానీ అమ్మ చేస్తే మాత్రం చాలా బాగుంటాయండి. అందుకని మా పిల్ల ఎప్పుడు చూసినా అమ్మమ్మ రవ్వండలు చేయి రవ్వండలు చేయి అంటూ పాపం తినేస్తుంది. అయినా సరే ఎప్పుడు వెళ్ళినా కూడా కనీసం ఒక చిన్న డబ్బాడైనా సరే రవ్వండలు చేసి మరి మా అమ్మాయికి పంపిస్తుందండి.
ఇక ఈసారి అయితే రెండు కేజీలు రవ్వ అంటండి. ఈ ఉండలన్నీ తింటారో ఏం చేస్తారో అర్థం కావట్లేదు కానీ మొత్తానికి ఎక్కువ ఎక్కువ పిండి వంటలు చేసేస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతేని. రెండు కేజీలు రవ్వ చుట్టడం అంటే మాటలా అండి. ఎప్పుడు ఇక రవ్వ వేయించి వేశాక అప్పుడు ఒక కొలుక్కొచ్చినాయండి, అవి వండ చేయడానికి వచ్చిందనమాట. ఇక నాకైతే చేతులు కంటుకుపోతుంది, చికాకు వచ్చేస్తుంది. ఇక నా వల్ల కాదు, నేను చేయనని చెప్పి నేనైతే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాను. చెల్లి సరే నేను చేస్తాను, నేను చుడతానని చెప్పి పాపం చెల్లి అమ్మ కలిసి ఇద్దరు చుడుతున్నారండి. ఇక వీడైతే అక్క వాళ్ళ అబ్బాయి అనమాట. రీసెంట్గా ఇప్పుడే బీటెక్ కంప్లీట్ చేసి మద్రాసు ట్రైనింగ్కి వెళ్ళాడండి. వీడికి త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారని చెప్పి పాపం పండగకు వచ్చాడు. ఇక అందరము ఉన్నాం కదా, హ్యాపీగా ఉండాలని చెప్పి ఫీల్ అయ్యాము. మా అందరిలో మిస్ అయింది ఏంటంటే మా చిన్నారి, అంటే అక్క వాళ్ళ అమ్మాయి మిస్ అయింది. అది మాత్రం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోయింది. ఇక ఈ పండగ అంతా సరదాగా ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. ఈలోపు వీడు సైలెంట్గా సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి టికెట్స్ బుక్ చేసేసాడంట. ఇదేనండి మా సంక్రాంతి హడావిడి. ఇక మేమంతా హ్యాపీగా జాలీగానే ఎంజాయ్ చేసామన్నమాట. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.